మొన్న మంత్రివర్గ సమావేశం ముగిసిపోయిన తర్వాత మంత్రులంతా కూడా ఒక సమావేశమయ్యి అక్కడ ముఖ్యమంత్రి చెప్పారు, వైజాగ్లో ఉన్న రిషికొండ భవనాలు మనం ఎలా వినియోగించుకోవాలి, దీని మీద మీ అందరూ ఒక్కసారి సందర్శించి దానికి సంబంధించిన ఒక రిపోర్ట్ ఇవ్వండి, ఆ రిపోర్ట్ ప్రకారం దాన్ని ఎలా వినియోగించుకోవాలో ఆలోచిద్దాం అని చెప్పేసి అందరికి సలహా ఇచ్చారు. అయితే అసలు రిషికొండ భవనాలు ఎందుకు ఇంతగా ఆలోచించాలి? అవి ప్రభుత్వ భవనాలు, మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతంగా నిర్మించిన ప్రభుత్వ భవనాలు అవి, ప్రభుత్వ ఆస్తిది. దాన్ని వినియోగించుకోవడానికి ఇంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్కడికి అందుబాటులో వైజాగ్లో ఎలాంటి శాఖలు నిర్వహిస్తే బాగుంటుందో చూసి అలాంటి డిపార్ట్మెంట్లు తీసుకెళ్ళి ఆ భవనాలను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు పెట్టి అమరావతిలో ఆయా శాఖలకు సంబంధించి అనేక భవనాలు కడుతూ ఉన్నారు. ఆల్రెడీ అందుబాటులో ఉన్న భవనాన్ని ఉపయోగించుకోవడానికి ఇంత మల్లగొల్లాలు పడాల్సిన అవసరము, మంత్రులు వెళ్ళి దాన్ని తెగ పరిశీలించాల్సిన అవసరం కూడా లేదు. కానీ కూటమి ప్రభుత్వానికి వచ్చిన చిక్కు ఏంటంటే, ఆ భవనము జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్, దాన్ని మూడు వందల యాభై నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని బూడిదలో పోసి కట్టాడు, ఇదిగో బాత్రూంలో లక్ష కోట్ల లక్ష రూపాయలు పెట్టి డబ్బు పెట్టాడు అని ఈ రకమైన విమర్శలన్నీ పత్రికల నిండా గుప్పించారు. కనుక ఈ రోజు వెళ్ళి ఏదైనా ఒక శాఖ ఆ భవనాన్ని వినియోగించుకుంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను కట్టిన భవనమే కదా, ఆ రోజు నన్ను విమర్శించారు, ఈరోజు చక్కగా ఒక ఒక డిపార్ట్మెంట్కి ఉపయోగపడుతుందని అతను వీళ్ళని అంటాడు, వీళ్ళు సమాధానం చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది. కనుక అది జగన్మోహన్ రెడ్డి భవనం కాదు, ప్రభుత్వ భవనం అనేది ప్రజలు గ్రహించాలి. ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం ఏదైనా డిపార్ట్మెంట్కి ఉపయోగించుకోవడానికి పూర్తి స్వేచ్ఛ హక్కులు ఉంటాయి. పెద్దగా పరిశీలన, పెద్దగా ఆలోచన అవసరం లేదు. వీళ్ళు చేసిన విమర్శని వీళ్ళు కాపాడుకోవడానికి, సేవ్ చేసుకోవడానికి మాత్రమే ఆ భవనాన్ని ఎలా వినియోగించుకోవాలని కింద మీద మల్లగొల్లాలు పడతా ఉన్నారు. ఇకపోతే ఈ పవన్ కళ్యాణ్ ఒక సలహా ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ సుప్రీంకోర్టు బెంచి పెడితే ఎలా ఉంటుంది అని. పవన్ కళ్యాణ్ యాక్చువల్గా పూర్తి పరిజ్ఞానం లేకుండా సలహా ఇచ్చినప్పటికి కూడా కొంతమందికి అది హాస్యాస్పదంగా కనిపించినప్పటికి కూడా సీరియస్గా ఆలోచించాల్సిన విషయమే. సుప్రీంకోర్టుకి ఎక్కడ ఇంతవరకు బెంచీలు లేవు. దక్షిణ భారతదేశంలో ఒక వేరే రాజధాని ఒకటి, భారతదేశానికి సంబంధించిన రెండో రాజధాని ఉండాలి అని ఒకప్పుడు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు సూచించారు. వాస్తవానికి ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే దక్షిణ భారతం, ఉత్తర భారతం అన్న విభజన మాటలు చాలా కాలం నుంచి వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో కూడా స్టాలిను ఈ చుట్టుపక్కల ఉన్న కాంగ్రెస్ పార్టీ, అంటే తెలంగాణలోను కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి మద్దతు కలుపుతున్నారు. కనుక దక్షిణ భారతదేశంలో రెండో రాజధాని అవసరం ఉంది. ఆ అవసరం కొద్దీ సుప్రీంకోర్టు బెంచి పార్లమెంటు కూడా కట్టచ్చు. ఈయన తెలిసో తెలియకో ఒక ప్రపోజల్ పెట్టినప్పటికి కూడా సుప్రీంకోర్టు బెంచి పెట్టమని ఇంతవరకు మనం ఏం కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టలేదు, లేదా సుప్రీంకోర్టు బెంచి పెట్టాలని సుప్రీంకోర్టు ఇంతవరకు ఆలోచన లేదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా అలాంటి ఆలోచన లేదు. కేవలం బిల్డింగ్లు ఉన్నాయి కదా అని వాళ్ళు ఏం సుప్రీంకోర్టు బెంచి పెట్టరు. ఇది కేవలం ఆయన పూర్తిగా తెలియకుండా ఏదో వేగ్గా ఇచ్చిన సలహా లాంటిదే. అయితే ఋషికొండ భవనాల్ని ప్రభుత్వం ఈజీగా వినియోగించుకోవచ్చు.
ఎక్కడ సిగ్గుపడుతుందంటే జగన్మోహన్ రెడ్డిని విమర్శించాం కనుక మనం ఉపయోగించుకుంటే రేపు జగన్మోహన్ రెడ్డి మనకు ప్రతి విమర్శ చేస్తాడు, చూశారా నేను కట్టాను, అది మీకు ఉపయోగపడుతుందని. దాని గురించే ప్రభుత్వం కాస్త హెజిటేట్ చేస్తుంది.